మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ చదువుతాం. యువత రాజకీయాల్లోకి రావాలా? ఎందుకంటే ఆలోచన శక్తి, విశ్లేషణ శక్తి యువతల్లో ఉంది. కానీ దాన్ని బయట ప్రపంచానికి తెలియజేస్తూ ప్లస్ ఇంకా కొంతమంది యువతను ప్రేరేపించే విధంగా ఉండాలి అంటే కొత్త నీరు రావాలి, కొత్త తరం రావాలి. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు నేను ఒక వీడియో చూపిస్తాను.
రెండు నెలల ముందే దీక్షలు చేయాలి కదా నువ్వు. ఏదో మాలేసుకుని అప్పుడే అమ్మవారికి ప్రే చేసుకో. ఇప్పుడు ఎందుకు వచ్చి గుడి మెట్లు గుడి మెట్లు ఎవడన్నా పైనుంచి కింద కడుతాడు, నేను పైన కింద నుంచి పైకి కడుగుతా. ఇప్పుడు బ్రో ఒక్కటే చెప్తున్నా, ఎవరికైనా సరే మీరు మీ చిన్నప్పటి నుంచి ఎప్పుడైనా సరే మీ గుండెల మీద చేసుకొని చెప్పండి, గవర్నమెంట్ స్కూల్స్ మారటం చూసారా? డిజిటల్ బోర్డులు చూసారా? బెంచీలు చూసారా? మీది ఇదేంటిది గోరుముద్ద పథకం చూసారా? ట్యాబ్స్ చూసారా? డిక్షనరీలు చూసారా? అన్ని స్కూల్స్ బాగాలేదు, అన్ని స్కూల్స్ జరగలేదు. ఎస్ జరగలేదు, అన్ని స్కూల్స్ జరగలేదు. Three phases, two years corona, two years corona తర్వాత స్ట్రాంగ్ మీరు అన్ని పేపర్లు చూసే ఉంటారు. Vaccination A P is the top, A P is the top వ్యాక్సినేషన్లో. Two years corona తర్వాత కోలుకొని twenty twenty two academic year twenty twenty two నుంచి ట్వంటీ ట్వంటీ త్రీ వరకు సిబిఎస్ఈ సిలబస్ రన్ చేశాడు. చూపించేదన్న స్కూల్ నాకు తెలంగాణలో చూపి, తెలంగాణలో ఏం రన్ అవుతుంది? స్టేట్ సిలబసే కదా. మరి హైదరాబాద్ మనకి వెయ్యి సిల్ వెయ్యి సిబిఎస్ఈ స్కూల్స్కి వెయ్యి వెయ్యి స్కూల్స్కి సిబిఎస్ఈ లైసెన్స్ ఇచ్చాడు. రిమైనింగ్ అందరూ కూడా సిబిఎస్ఈ అవుతారు. కాకపోతే సెంట్రల్ గవర్నమెంట్ వెయ్యి వెయ్యి స్కూల్స్కి ఇచ్చింది.
అంటే ఇప్పుడు సిబిఎస్సి రన్ చేశారు కానీ దాంట్లో.
అర్థమైందా? సిబిఎస్ఈ ఎందుకు పనిచేస్తారు? ఈ గవర్నమెంట్ సిబిఎస్ఈ ఎందుకు పనిచేస్తారు? ఇప్పుడు నా నేను చదివించుకోలేనబ్బా, నేను నా పిల్లోడిని వెయ్యి డెబ్బై వేలు కట్టి నేను సిబిఎస్ఈ స్కూల్లో పంపించలేను. స్టేట్ సిలబస్ స్టేట్ సిలబస్లో చదివించడం నాకు ఇష్టం లేదు. నా పరిస్థితి ఏంటి? మీరు సిబిఎస్ఈ అంటే ఏమని చెప్తున్నారు? పాస్ పర్సంటేజ్ తగ్గిద్దని చెప్తున్నారు. పాస్ పర్సంటేజ్ ఎందుకు తగ్గిద్ది అంటే అంత అంత అన్క్వాలిఫైడ్ టీచర్స్ని మీరు రిక్రూట్ చేసుకున్నారు పాస్ట్ పాస్ట్ ఫార్టీ ఇయర్స్లో. అంత అన్క్వాలిఫైడ్ టీచర్స్ని మీరు రిక్రూట్ చేసుకున్నారా చెప్పండి నాకు. పాస్ట్ ఫార్టీ ఇయర్స్లో అంత అన్క్వాలిఫైడ్ తీసండి తీసండి. ఎందుకు లక్షల రూపాయల శాలరీ వాళ్ళకి? నేను చెప్తా ఐసీఎస్ఈ సిలబస్ రమ్మను, నేను డిగ్రీ చదువుకుంది, టూ డేస్ ప్రిపేర్ అయ్యి చెప్తా. చెప్పలేరా సిలబస్? వాళ్ళు డిగ్రీలు, పీజీలు, డిఎస్సీలు, టెట్లు ఇన్ని రాసి వచ్చి వాళ్ళు చెప్పలేరంట. ఎందుకు అంటే అక్కడ ప్లస్ టూ వస్తుంది, ప్లస్ టూ సిబిఎస్ఈ వస్తే ప్లస్ టూ వచ్చింది, ప్లస్ టూ తర్వాత ఇదేంటి ప్లస్ టూ ప్లస్ టూ వస్తే మా కాలేజీలు దెబ్బ కదా, మా కాలేజీలు ఏంటో.